హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. Good morning. తెల్ల తెల్లవారంగానే చక్కగా చెట్టు నిండా పువ్వులు చూస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. రోజంతా మొక్కలతో కాసేపు గడిపామనుకోండి, ఆ రోజంతా కూడా మైండ్ అనేది చాలా రిలీఫ్గా అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అంతేనా? కమెంట్ చేయండి. వేసవకాలంలో మొదలయ్యి వర్షాకాలం పూర్తయ్యే వరకు కూడా ఈ టేబుల్ రోజెస్ అయితే పూస్తూనే ఉంటాయండి. సంవత్సరానికి ఒకసారి పూసిన చెట్టు నిండా పువ్వులు వస్తూ ఉంటాయన్నమాట. అందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చూడముచ్చటగా అనిపిస్తుంది. అందుకే కుండీలు బయట ఉన్నవి తీసుకొచ్చి లోపల వైపు పెట్టానన్నమాట. ఇంటి డోర్ తీయంగానే ముందుగా కనిపించేటట్టు పువ్వులన్నీ కూడా. ఇక ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నానండి. బయటంతా కడిగేసి ముగ్గు పెట్టేసుకున్నాను. అలాగే గడప కూడా కడిగేసి ముగ్గు పెట్టేశాను. ఇక లోపల కిచెన్ అయితే ఈరోజు క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకీ ఇదంతా ఎందుకు క్లీన్ చేస్తున్నాను చెప్పలేదు కదా, రేపు మ్యారేజ్ డే అండి. అలాగే శనివారం పూజ కూడా ఉందన్నమాట. రెండు కలిసి వచ్చాయి కదా అని క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఈరోజైతే పూజ కూడా బాగా లేట్ అయిపోయిందండి. ఇంక ఇవన్నీ చేస్తూ ఉన్నాను కదా, దగ్గర దగ్గర ఇవన్నీ పనులు అయ్యేసరికి కూడా పది అయిపోయిందనమాట. ఎక్కడి నుంచి అంటే కిచెన్లో మొత్తం అన్నీ కూడా తీసేసాను. వాటర్ పోసి మనీ ప్లాంట్ వేస్తాను కదండి, అవన్నీ కూడా దుమ్ము పట్టేసాయి అనమాట. వారంలో రెండు సార్లు అయితే నీళ్లు మార్చుతూ ఉంటాను. అయినా సరే వేసవకాలం కదండి, దుమ్ము అనేది బాగా ఎక్కువ వచ్చేస్తుంది. వంటగదిలోకే కాదు ఇంట్లోకి కూడా ఎక్కువగానే వస్తుందండి. దులిపినా సరే మళ్ళీ పట్టేస్తుంది. ఇక అందుకని ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ మనీ ప్లాంట్ పెట్టిన కప్పులు ఏంటో తెలుసా మీకు? దీంట్లో నీళ్లు వేస్తే లైటింగ్ వస్తుంది కదండి, ఆ కప్పులు అనమాట. ఇవి గాజు కాదు, ప్లాస్టిక్వే. వాటి బ్యాటరీ అయిపోయేసరికి అవి వెలగట్లేదు. ఇక అందుకని నేను ఇలా పక్కన పెట్టేయడం ఎందుకు వీటిని అని చెప్పి దాంట్లో వాటర్ వేసేసి స్టవ్ దగ్గర మనీ ప్లాంట్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను మనీ ప్లాంట్ ఎప్పటికప్పుడు వాడిపోయింది అనుకోండి, అంటే ఇది ఇంకా రోజు అలా ఉంచేస్తాం కాబట్టి ఎక్కువ రోజులు అయితే ఉండవండి. చక్కగా వేర్లు ఎక్కువ వస్తూ ఉంటాయి, ఒకటి రెండు ఆకులు కూడా పాడైపోతూ ఉంటాయి. పాడైన పాడైనట్టు తీసేస్తూ ఉంటాను. ఆ మొక్క మొత్తం బాగాలేదనుకోండి తీసేసి మళ్ళీ కొత్త కొమ్మలు పెట్టుకుంటూ ఉంటాను. వీటికి వేర్లు అయితే చక్కగా వచ్చేసాయండి. వాటిని అలా తీసుకెళ్ళి నాటినా కూడా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఇక అవి క్లీన్ చేసి వాటిలో నీళ్లు పెట్టేసి మళ్ళీ పక్కకు పెట్టేసుకుని ఈ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎండ చూసారా ఇంట్లోకి ఎలా వచ్చేసిందో. ఎనిమిది నుంచి దగ్గర దగ్గర తొమ్మిది పది వరకు కూడా ఎండ అయితే ఇంట్లోకి వచ్చేస్తుందండి వంటగదిలో. ఆ టైంలో వంట చేయాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే నేను ఇంకా ఎండ కొంచెం తగ్గిన తర్వాత ఒక పదిన్నర ఆ టైం అయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను. వారంలో రెండుసార్లు అయితే తప్పకుండా కిచెన్లో స్టవ్ను మొత్తం కడిగేస్తానండి. అంటే ఒకసారి అయితే ఖచ్చితంగా కడుగుతాను. మిగిలిన టైంలో మాత్రం కొంచెం లిక్విడ్ లాగా వేసి క్లీన్ చేసేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఆయిల్ జిట్టు అది పడుతుంది కదా, అలా ఉంచినా కూడా బొద్దింకలు వచ్చేస్తాయని భయం నాకు. అసలు ఈ రోజు అయితే శుక్రవారం అండి. ఇలాంటి పనులన్నీ పెట్టుకొని నేను ముందు రోజు చేసేస్తానమాట. కాకపోతే నిన్న సాయంత్రం చేద్దాం అనుకునేసరికి వేరే ఏదో పని వచ్చింది. ఇక అందుకని చెప్పి చేయలేదండి. అందుకని శుక్రవారం ఉదయమే ఈ పనులన్నీ చేసుకున్నాను. అందుకే పూజ కూడా లేట్ అయిపోయిందనమాట. ఉదయం ఏడు శనివారాల వ్రతం మొదలుపెట్టి ఇది ఏడో వారం అండి. ఆ రోజే మా మ్యారేజ్ డే కూడా వచ్చిందనమాట. రెండూ కలిసి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఏడో వారంలో అది కూడా పెళ్లి రోజున స్వామివారి పూజ చేసుకోవడం అనేది చాలా బాగా అనిపించింది అనమాట. అదే కాకుండా ఈరోజు శని త్రయోదశి ఇవన్నీ కూడా కలిసి వచ్చాయి కదా. చక్కగా ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటే రేపు ఉదయం పూజ చేసుకుంటాము. అలాగే గుడికది కూడా వెళ్ళొస్తూ ఉంటాం కాబట్టి చక్కగా బాగుంటుందన్నమాట. అందుకని ఈరోజు ముందంతా కొంచెం అయితే అయింది, శుక్రవారం అయినా పర్వాలేదని చెప్పి మొత్తం నీట్గా డీప్ క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నానండి. మనకి స్టవ్ వెనకాలే కదండి, స్టవ్కి పక్కన ఉండే టైల్స్ కూడా ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వీటి మీద కూడా మరకలు అవి పడకుండా ఎప్పుడు కొత్తగా నీట్గా ఉంటాయన్నమాట. చూడ్డానికి కూడా ఎవరైనా వచ్చినా బాగుంటుంది. ఉదయం లేవంగానే మనం వంట చేసుకోవడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఉదయం లేచేసరికి కిచెన్ అంతా గందరగోళంగా ఉందనుకోండి, అసలు ఆ రోజంతా కూడా మనకి చాలా చిరాగ్గా అనిపిస్తుంది కదా. రోజు మొత్తంలో ఆడవాళ్ళము కిచెన్లోనే ఎక్కువగా ఉంటూ ఉంటాం కదండి. అలాంటిది అది నీట్గా ఉందనుకోండి, ఆ రోజంతా కూడా మనకి మైండ్ అనేది చాలా ఫ్రీగా అనిపిస్తుంది. అందుకనే నేను ఎప్పుడు పడినప్పుడు చెత్త లేకుండా నీట్గా క్లీన్గా పెట్టేసుకుంటాను కిచెన్ అయితే. నాకు బాగా నచ్చుతుందండి అలాగా అలవాటు కూడా. ఒకటికి పదిసార్లు చెప్తున్నానని వేరేగా అనుకోవద్దు. బొద్దింకలు కానీ ఇలాంటివన్నీ వచ్చే ఛాన్స్ కూడా చాలా తగ్గిపోతుంది అనమాట కిచెన్లో. స్టవ్ కడిగేసిన తర్వాత ఆ పక్కన ఇదంతా కూడా కడిగేసుకుని స్టవ్ కింద అయితే ఖచ్చితంగా ముగ్గు పెట్టిన తర్వాతే స్టవ్ అయితే పైన పెడతానండి. స్టవ్ పైన కూడా ముగ్గు పెట్టేసుకుంటాను. ఇలాగా స్టవ్ పైన ముగ్గు పెట్టి పెట్టుకున్నాక చాలా బాగా అనిపిస్తుంది కదండి. మనకి మన చిన్నప్పుడు మట్టి పొయ్యిలు వేసి దాని మీద పేడ తాలికి ముగ్గులు పెట్టేవారు చూసారా, ఎంత బాగుండేవో. అలాగా ఆ ఛాన్స్ మనకు లేదు కాబట్టి ఇలాగా స్టవ్ మీద చక్కగా ముగ్గు వేసుకున్నాం అనుకున్నట్టుండి వంట చేసేటప్పుడు కూడా కొంచెం నీట్గా కనిపిస్తుంది, కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇంకా స్టవ్ మీద పైన ఇవి స్టాండ్స్ ఇవి కూడా కడిగేసుకున్నానండి ముందే, అవన్నీ కూడా నీట్గా సర్ది పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే అందరూ గాజు స్టవ్లు వాడుతున్నారు కానీ ఈ స్టీల్ స్టవ్ అయితే చాలా సేఫ్ అండి. మేము తీసుకుని కూడా దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు అవుతుంది, రెండు వేల పదిహేనులో తీసుకున్నాం అనమాట. అప్పటి నుంచి ఏమాత్రం పాడవలేదు, అసలు రిపేర్ కూడా రాలేదండి. ఎప్పటికప్పుడు నీట్గా పెట్టేస్తాము, అలాగే దాన్ని మెయింటైన్ చేస్తాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే ఇంతవరకు రాలేదు. ఇక నేను స్టవ్ వెనకాల కిటికీ ఇవన్నీ కడిగేసుకున్నాను కదా, మనీ ప్లాంట్ కూడా నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా ఇలాగా కిటికీలో పెట్టేసుకుంటున్నానండి. వేసవకాలం అయ్యేసరికి ఎండ ఎక్కువగా కొడుతుంది కదండి కిటికీలోంచి, ఆకులు ఏంటంటే కొంచెం త్వరగా వాడిపోతున్నాయి. వర్షాకాలం కానీ శీతాకాలం కానీ ఇవి ఎక్కువ రోజులు ఉంటున్నాయండి. వేసవకాలం మాత్రం కొంచెం ఇవి కొంచెం పాడైనట్టే అనిపిస్తున్నాయి. వాటర్ కూడా అప్పుడప్పుడు వెంటనే మార్చుతూ ఉండాల్సి వస్తుంది, త్వరగా ఆరిపోతున్నాయి అన్నమాట. గ్లాసులో నిండా పోసినా సరే సగానికి వెళ్ళిపోతున్నాయి. అందుకని ఎప్పటికప్పుడు నీళ్ళు కూడా మార్చేసి పెట్టుకుంటూ ఉన్నాను.
పచ్చదనం అంటే అందరికీ నచ్చుతుంది కాబట్టి ఇలాగా వంటగదిలో కూడా మనకి మొక్కలు లాంటివి కనిపించేవి పెట్టుకుంటే వంట చేసేటప్పుడు కూడా ఒక ఫ్రెష్ ఫీల్ అనేది ఉంటుంది మనకి. నా కిచెన్ అయితే క్లీన్ అయిపోయిందండి. ఇంకా కిచెన్లో పెట్టుకునేవి, స్టవ్ దగ్గర పెట్టుకునేవి కూడా అన్నీ సర్దేసుకుంటున్నాను. ఎక్కువగా వస్తువులు అయితే పెట్టేసానండి, ఎందుకంటే గజిబిజిగా అనిపిస్తే నాకైతే నచ్చదు. అందుకని నాకు ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే స్టవ్ గట్టు పైన పెట్టుకుంటాను. మిగిలినవన్నీ కూడా షెల్ఫ్లో ఆ కింద వైపు నీట్గా పెట్టేసుకుంటాను అనమాట. ఇక ఇదంతా క్లీన్ చేసిన తర్వాత నేను రెడీ అయిపోయి ఇంట్లో పూజ అది చేసుకుని తర్వాత వంట అయితే స్టార్ట్ చేసుకుంటానండి. ఇల్లంతా కూడా తడిబట్టది పెట్టేసుకున్నాను, మొత్తం అయిపోయిందనమాట పని అయితే. రేపు ఫ్రెష్గా పూజకన్నీ సిద్ధం చేసుకోవడమే. ఇక నేను కూడా స్నానం చేసి ఇంట్లో పూజ కూడా చేసుకున్నాను, శుక్రవారం కదండి. పూజ అంతా అయిపోయింది. కొంచెం లేట్ అయిపోయిందని చెప్పాను కదా, టెన్ థర్టీ ఏమో అయిపోయిందండి. ఇక బయట తులసం దగ్గర కూడా కొంచెం పూజ సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. మళ్ళీ ఇక ఈరోజు ఈవినింగ్ వెళ్ళి రేపు పూజకి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకోవాలండి. ఈయన బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ వెళ్ళి పువ్వులు, పళ్ళు ఇలాంటివన్నీ కూడా తీసి తెచ్చుకుంటాం అనమాట. మాలలు కట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, రేపటికి కావాల్సినవన్నీ కూడా మళ్ళీ సాయంత్రం రెడీ చేసుకోవాలి. ఇక తర్వాత కిచెన్లో చిన్నది అమ్మవారి ఫోటో అయితే నేను ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నానండి. మీరు చాలా వీడియోస్లో చూసారు కదా నా వీడియోస్లో. ఇంకా అక్కడ కూడా కొంచెం గంధము కుంకుమ పెట్టేసుకున్నాను. నేను ఏంటంటే వంట చేసేటప్పుడు అమ్మవారికి ఒకసారి నమస్కారం చేసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను ప్రతిరోజు కూడా. మనం స్టవ్ దగ్గర వంట చేస్తాం కదండి, వంట చేసినప్పుడు అమ్మవారికి నివేదన చేసినట్టు అనమాట. అంటే అన్నపూర్ణాదేవి కదా, మనకి ఆహారం దొరుకుతుందంటే అమ్మవారి దయతోనే కాబట్టి అమ్మవారికి కొంచెం నమస్కారం చేసుకొని మొదలు పెట్టుకున్నాం అనుకోండి, మనం చేసే వంటే కాదు, ఈ స్టవ్ మీద ఏది ఉన్నా సరే అమ్మవారి ప్రసాదం లాగే కదండి, అది మనకి ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి చక్కగా ఈ విధంగా నేనైతే వంటగదిని రెడీ చేసుకుని వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను. పూజ కూడా అయిపోయింది కదా, ఇక వంట అయితే మొదలు పెట్టేసుకున్నానండి. ముందుగా బియ్యం కడిగేసి రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఇక ఈరోజు కూర వచ్చి క్యాబేజ్ కర్రీ చేస్తున్నానండి, క్యాబేజ్ టమాటా అనమాట. నేను ఎక్కువగా కింద కూర్చుని కూరగాయలు అయితే కొయ్యనండి, స్టవ్ దగ్గరే వెంట వెంటనే నాకు పని అయిపోయేటట్టు ఒక స్టవ్ మీద రైస్ పెట్టేసి ఇంకొక పక్క కూరగాయలు అయితే కట్ చేసుకుంటాను. లేదంటే కూరగాయలు కట్ చేసేసిన తర్వాత ఆ రైస్ పెట్టేసి ఇంకో స్టవ్ మీద కూర అయితే స్టార్ట్ చేస్తానండి. మనకి నాలుగు స్టవ్లు అదే నాలుగు పొయ్యిలు ఉన్నాయి కాబట్టి చాలా ఫాస్ట్గా వంట అయితే అయిపోతుంది. రెండు ఉంటే కొంచెం టైం పడుతుందండి. నాలుగు ఉండేసరికి ఒక దాని మీద రైస్, ఒక దాని మీద కర్రీ, ఒక దాని మీద చారు లాంటివి పెడుతూ ఉంటాం కదా, ఇలాగా ఒకేసారి వంట అయితే అయిపోతుంది. ఒక వన్ అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది అనమాట. వండిని కూడా ఎప్పుడెప్పుడు ఖాళీ చేసేసి కడిగేసి పెట్టేస్తాను. అందుకని మనకి వంటగదిలో ఎక్కువగా పని ఉండదు వంట చేసేటప్పుడు. ఇక భోజనాలు చేసిన తర్వాత తిన్నవి మాత్రమే, అంటే పళ్ళాలు గ్లాసులు అంటూ ఉంటాయి కదా, అవి మాత్రం క్లీన్ చేసుకున్నాం అనుకోండి పని అనేది ఈజీ అవుతుంది. లేదు వంట చేయగానే అంట్లన్నీ షింక్లో పడేసి అలా వదిలేసాం అనుకోండి తిన్నాక తోముదామని, బోల్డ్ అయిపోతాయి కదా, పని అయితే ఎక్కువైపోతుందండి. ఇవేంటంటే చిన్న చిన్న చిట్కాలు ఎప్పుడు పని అప్పుడు చేసుకోవడం వల్ల మనకి పని అనేది తగ్గుతుంది, కొంచెం ఎక్కువ టెన్షన్ పడే పని కూడా ఉండదన్నమాట. ఇంకా నేను క్యాబేజ్ కర్రీ వచ్చి నార్మల్గా తాలింపు వేసానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేగిన తర్వాత టమాటా కూడా వేసి ఉప్పు పసుపు వేసి మగ్గించాను. అది మగ్గిన తర్వాత క్యాబేజ్ కూడా వేసేసాను. నేను చేసేది ఇక్కడ కర్రీ కదండి, కొంచెం ఫ్రై టైప్లో అనమాట. వాటర్ అస్సలు వేయను, ఓన్లీ దీన్ని ఫ్రై చేసి ఉప్పు కారం ధనియాల పొడి ఇంతవరకే వేస్తాను. కాసేపు ఇలా మూత పెట్టేసి బాగా దగ్గరగా మగ్గనిచ్చేస్తే మనకి కర్రీ అనేది త్వరగా అయిపోతుంది. ఇలాగ మూత పెట్టి మగ్గిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, క్యాబేజ్ అంతా కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఈ టైంలో మనం కారము ధనియాల పొడి వేస్తాను. వాటర్ వేస్తే మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ ఇది సింపుల్గా ఉంటుందండి. అలాగే ఇంకొక విషయం చెప్తాను, థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా క్యాబేజ్ కాలీఫ్లవర్ లాంటివి తినకూడదు. నాకైతే ప్రస్తుతానికి కంట్రోల్కి వచ్చిందండి, కానీ అయినా సరే నేను తినట్లేదు. ఎప్పుడైనా అంటే నెలలో ఒక్కసారి అయితే ఎప్పుడైనా తింటాను, అది కూడా లైట్గా తింటాను తప్పితే ఎక్కువగా తీసుకోను. ఎందుకంటే మళ్ళీ ఏమన్నా ఎక్కువ అవుతుందేమో అని భయం ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుంటూ తినాలి. ఎవరికైనా థైరాయిడ్ ఉంటే మాత్రం ఇలాంటివి తగ్గించి తినండి. థైరాయిడ్ ఉన్న వాళ్ళు కొబ్బరి, పచ్చి కొబ్బరి తింటూ ఉంటే వాళ్ళ హెల్త్కి చాలా మంచిదంట. ఎవరికైనా తెలియకపోతే రోజుకొక చిన్న ముక్కైనా కొబ్బరి తింటూ ఉండండి, కంట్రోల్లో ఉంటుందంట. ఇక ఈరోజైతే నేను బాదుషా చేశానండి. అంటే ఈరోజు కాదు, నిన్న సాయంత్రం చేశానన్నమాట. ఒక వీడియో చూశాను, బాదుషా చాలా బాగా వచ్చిందండి. ఇంతకు ముందు ఒకటి రెండు సార్లు ట్రై చేశాను కానీ నాకైతే రాలేదు. ఈసారి మాత్రం చాలా బాగా కుదిరిందండి. అచ్చం స్వీట్ షాప్లో తెచ్చుకుని తింటే ఎలా ఉంటుందో అలా వచ్చిందనమాట. సైజ్ అయితే వస్తుందో రాదో అని నేను చాలా చిన్న చిన్నగా చేశాను, కానీ ఫైనల్ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇలాంటి స్వీట్స్ అన్నీ బయట తెచ్చుకునే కంటే ఇలాగ అప్పుడప్పుడు ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, కొంచెం హెల్తీగా చేసుకున్నట్టు కూడా ఉంటుంది. ఇక నాకైతే కూర కూడా రెడీ అయిపోయిందండి. ఇది ఇంకా వెంటనే దించేసుకుని, నేను చెప్పాను కదా కూరలు అయితే ఎప్పటికప్పుడు సర్దేసుకుంటానండి వెంటనే అని. ఇలాగ గిన్నెలోకి తీసుకుని ఆ కూర వండిన గిన్నె అయితే షింక్లో పెట్టేస్తానండి, కడిగేసుకుంటానమాట వంట అవ్వగానే. నాకు వంట కూడా బాగానే అయిపోయింది. ఇంట్లో ఇంత పని చేసినా కూడా వంట అయితే ఫాస్ట్గానే అయిపోయిందండి. ఇక స్టవ్ మీద కూడా కొంచెం ఆయిల్ పడుతుంది కదా తాలింపు వేసినప్పుడు, అది కూడా మొత్తం తుడిచేసుకుంటున్నాను. ఇక వంటగదిలో పని అయితే అయిపోయింది. కూర, చారు, రైస్ వండేసానండి, మజ్జిగ ఉందనమాట. ఇక మధ్యాహ్నం మా వారు వచ్చిన తర్వాత చిన్ను నేను ఆయన కలిసి భోజనం అయితే చేస్తాము. చిన్నుకు హాలిడేస్ కాబట్టి ఇంట్లోనే ఉంటున్నాడు.
ఇక తర్వాత రేపు మ్యారేజ్ డే ఉంది కదండి, నా పెళ్లి పట్టు చీర అయితే ఈరోజు తీసాను. దీన్ని అయితే ఐరన్ చేసుకుంటున్నాను. ఫ్రీ ప్లేటింగ్ అంటాం కదా మనం, అలాగా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం రెండే రెండు నిమిషాల్లో చీర అయితే కట్టేసుకోవచ్చు. నేను టెంపుల్స్కి వెళ్ళినా, ఇంట్లో ఏదైనా ఇలాగా స్పెషల్గా వ్రతాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇలా ముందుగానే ఐరన్ చేసి పెట్టేసుకుంటాను. మనకి టైం ఎక్కువ పట్టదు, చాలా సింపుల్గా చీర కట్టుకోవచ్చండి. అదే ఇలా చేసుకోకుండా మామూలుగా కట్టుకున్నాం అనుకోండి, చాలా టైం అయితే పట్టేస్తుంది. ఇలా చేస్తే నీట్గా కూడా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, చీరకి కుచ్చులు ఇవి నిన్న వేసానండి, చాలా బాగా కుదిరాయి. ఇదంతా అంత బాగా అయితే నాకు రాదు కానీ నీట్గానే చేస్తానండి. నేను తిరుపతి కానీ అరుణాచలం కానీ అలాంటి ప్లేసెస్కి వెళ్ళినా సరే ఇలాగా శారీని అయితే ముందుగా రెడీ చేసి పెట్టేసుకుంటాను రెండు రోజుల ముందే. ఇలా పట్టుకు వెళ్ళామంటే అసలు చాలా ఫాస్ట్గా చీర కట్టుకోవచ్చు. ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా సరే. ఇప్పుడైతే అందరూ కూడా బయట మనీ ఇచ్చి ఇది చేయించుకుంటున్నారండి. కానీ మనంతట మనం కూడా ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. ఒకటి రెండు సార్లు చేస్తే వచ్చేస్తుంది. నాకు కూడా అంత పర్ఫెక్ట్గా ఏం రాదు, కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నాను. ప్రస్తుతానికైతే బాగానే వచ్చిందండి. ఎలా వచ్చిందనేది లాస్ట్లో మీరే చూసి చెప్పాలి. చీరని ఇలా అరేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ముందుగా అయితే మెజర్ చేసుకోవాలండి. అంటే అందరిది ఒకటే మెజర్మెంట్ ఉండదు కాబట్టి మనం కొంగు ఎంత పొడుగైతే కావాలో దానికి అక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి గుర్తుగా. ఆ పిన్ పెట్టిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కుచ్చుల వరకు మనకి ఎక్కడి వరకు అయితే మనకి కుచ్చులు కావాలనుకుని ఒకసారి శారీ కట్టుకున్నట్టుగా చూసుకున్నాం అనుకోండి, ఎక్కడెక్కడ మనం కుచ్చులు స్టార్ట్ చేసామనేది చూసుకుని అక్కడ పిన్ పెట్టేసుకుని కట్టంచు దగ్గరని కూడా కుచ్చులు స్టార్ట్ అయ్యే దగ్గరికి ఒక పిన్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి గుర్తుగా ఉంటుంది. అప్పుడు కుచ్చులు అవి పెట్టుకుని పైన పావుట దగ్గర కూడా ఇలాగ ప్లేట్స్ అనేవి పెట్టుకుని ఐరన్ చేసేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇక్కడ ఫైనల్గా నేనైతే ఐరన్ చేసి పెట్టేసుకున్నాను. ఎలా కుదిరింది? చాలా బాగా కుదిరింది కదా. ఎలా ఉందనేది మీరు కూడా చెప్పండి. అలాగే మీరు ఎవరైనా ఇలా చేస్తారా లేదంటే బయట పెట్టించుకుంటారా అనేది నాకు చిన్న కామెంట్ చేయండి. బయట అయితే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారంట. అదేదో మనమే చేసుకున్నాం అనుకోండి, సింపుల్గా అయిపోతుంది. చూసారా, నా శారీ అయితే రెడీ అయిపోయింది. ఇది మా పెళ్లి శారీ అని చెప్పాను కదా, ఈ శారీ పెళ్లి రోజుకి ఎలా అయినా సరే ఇది కట్టుకోవాలని చెప్పి దీన్ని రెడీ చేసుకున్నానండి. నేను ఈ చీర ఏంటంటే కట్టంచు చాలా చిన్నగా ఉందన్నమాట చీర, అందుకని కట్టంచు కూడా జాయిన్ చేశాను. మీకు వీడియో షేర్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. అలాగే దీనికి కుచ్చులు కూడా అదే క్లాత్తో వేసాను అనమాట. ఇక ఈ బ్లౌజ్ విషయానికి వస్తే ఈ బ్లౌజ్ అయితే నేను నా చేత్తో డిజైన్ చేసుకున్న బ్లౌజ్ అండి. అంటే మగ్గం వర్క్ నా చేత్తో నేను వేసుకున్నాను అనమాట. చాలా బాగా కుదిరింది. బయట ఇదే డిజైన్ కుట్టించాలంటే సిక్స్టీన్ హండ్రెడ్ వరకు తీసుకుంటారంట. ఏ శారీకైనా సరే సెట్ అయ్యేటట్టు హాఫ్ పట్టు పీస్ తీసుకుని ఇలాగా మగ్గం వర్క్ అనేది వేసుకున్నాను. తర్వాత ఈ శారీ మీదకి బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఉదయం వ్రతం ఉంది కాబట్టి హడావుడి పడకుండా సింపుల్గా పని అయిపోయేటట్టు.